Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Friends, Y S R Kadapa జిల్లా బ్రహ్మంగారిమఠం మండలం భాకరాపేట గ్రామంలో శ్రీ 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 కేశవ నారాయణ స్వామి నూట ఇరవై ఆరవ జయంతి శుభ సందర్భంగా ఈ గ్రామంలో ఈరోజు సీనియర్స్ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ సీనియర్స్ విభాగానికి వచ్చిన జతండి ఇవి.
చెత్త అంతా తీసేమో పైన
MCR bulls మాత్తుల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లె గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. వారి సీనియర్ గిత్తలు రావడం జరిగిందండి. కారుంజయ, అహోబిల అండి గిత్తల పేర్లు. వారి సీనియర్ గిత్తలు రావడం జరిగిందండి.
నేను అడుగుతా ఈ చుట్టూ పడుతూ ఏ భయమా పట్టుకోలేమనుకుంటున్నా ఇద్దరు.
లే
ఫ్రెండ్స్, మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి, ప్రతి ఒక్కరు వీక్షించండి.
పట్టుకున్నామంట ఆ మహిళని కానీ
దానే అబ్బా పుస్తకాలు రెండు నీకే
ఒక పక్కంతో రాదులే మళ్ళా.
ప్రతి ఒక్కరు వీక్షించండి.
ముందుగానా
కారుంజయ, అహోబిల అండి గిత్తల పేర్లు.
డబ్బులు అది కాదురా గారిది.
దిబ్బన్న అండి, నిన్న రెండో బహుమతి కైవసం చేసుకుందండి జాక్పాట్ విభాగంలో.
దాంట్లో నీళ్ళు ఉన్నాయన్న. నీళ్ళు ఉందిగా క్యాను.